అందరికీ నమస్తే. గడిచిన ఒక 10 రోజులుగా కేరళలో జరిగిన ఒక సంఘటన తీసుకొని కొంతమంది సెక్యులర్ వాదులు కొన్ని రకాలుగా రాష్ట్రీయ స్వయంసేవక సంఘాన్ని బదనాం చేయడానికి ఒక పని కట్టుకొని ప్రయత్నం జరుగుతున్నటువంటిది గమనిస్తే మనకు అర్థమవుతుంది. ఆనంద్ అజీ అనేటువంటి ఒక యువకుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నటువంటి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని, ఆ ఆత్మహత్య సంఘ క్యాంపులో పాల్గొన్నందుకు అతనిపైన లైంగిక వేధింపులు జరిగాయని రకరకాలుగా సృష్టిస్తూ ఒక పోస్ట్ బయటపడింది. అతను అక్టోబర్ 9వ తేదీ ఆత్మహత్య చేసుకున్నట్టు అక్టోబర్ 11వ తేదీ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో నుంచి ఒక పోస్ట్ బయటకు వచ్చింది. దీనికి మూల కారణము ఆ ఆనంద్ అజీ యొక్క వాళ్ళ అక్క ఒక ముస్లిం యువకుడిని వివాహం చేసుకోవడానికి తన తండ్రి ఒప్పుకోకపోతే బలవంతంగా ఆమెను ఎత్తుకెళ్ళి పెళ్లి చేసుకున్నారు. ఆ మానసిక క్షోభ భరించలేక తండ్రి అనుమానాస్పతిలో మృతి చెందారు. దాన్ని ఆసరాగా చేసుకున్నటువంటి వాళ్ళు ఆనంద్ అజీని డైవర్ట్ చేసి ఆ ప్రయత్నంలో అతను ఒక 7 సంవత్సరాలుగా రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ఎటువంటి కార్యకలాపాల్లో పాల్గొనలేదు. సడన్లీగా ఈ సంవత్సరం అక్టోబర్ 9వ తేదీ ఆత్మహత్య చేసుకున్నట్టు సృష్టిస్తున్నారు. దీంట్లో మనం ఆలోచించాల్సింది ఏంటంటే, కొంతమంది సంఘం ఎదుగుతున్నటువంటి తరుణాన్ని తట్టుకోలేక ఈ 100 సంవత్సరాల కాలగమనంలో అనేక విజయాలు సాధిస్తూ వెళ్ళినట్టు సంఘాన్ని అప్రతిష్ట పాలు చేయడానికే ఈ ప్రయత్నం జరిగినట్టు కనబడుతుంది. ఈ సంఘటన జరిగిన వెంటనే అక్కడ కేరళ యొక్క ప్రాంత ఆర్ఎస్ఎస్ సెక్రటరీ వెంటనే నిజ నిర్ధారణ కమిటీ వేసి సమగ్ర దర్యాప్తు జరిపి ఈ ఆత్మహత్యన హత్యన అనేటువంటిది నిరూపించాలని కోరారు. కాబట్టి హెచ్ఆర్సీకి సిపిఎం ఎంపీ సంతోష్ కుమార్ కూడా ఫిర్యాదు చేశారు. కాబట్టి హెచ్ఆర్సీ నిజమైన నిర్ధారణ చేసి అతని కుటుంబానికి న్యాయం చేయాల్సిందని చెప్పి రాష్ట్రీయ స్వయంసేవక సంఘం డిమాండ్ చేసింది. కానీ దీని పూర్వాపరాలు పరిశీలిస్తే దీంట్లో అతను చనిపోయిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో నుంచి బయటపడిందా, అతన్ని చంపేసి ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ యొక్క అక్క ద్వారా బలవంతంగా పోస్ట్ చేయించారనేటువంటి అనుమానాస్పదమైన స్థితి అక్కడి స్థానిక ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. కాబట్టి.